రాణి అహల్యాబాయి హోల్కర్ జీవితాన్ని ప్రతి మహిళ ఆదర్శంగా తీసుకోవాలని సామాజిక సమరసత వేదిక జిల్లా అధ్యక్షులు చిట్ల గంగాధర్ అన్నారు. సామాజిక సమరసత వేదిక Jagityal జిల్లా శాఖ ఆధ్వర్యంలో మహారాణి అహల్యాబాయ్ హోల్కర్ త్రిశతాబ్ది ఉత్సవ ముగింపు కార్యక్రమం గీతా విద్యాలయం పాఠశాల ఆవరణలో నిర్వహించారు. సందర్భంగా విద్యార్థులకు వ్యాస రచన, ఉపన్యాసం, చిత్రలేఖన పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో జిల్లా అధ్యక్షుడు గంగాధర్ మాట్లాడుతూ అతి సామాన్య కుటుంబంలో జన్మించి రాజ్యానికి మహారాణిగా ఉంటూ పాలనాపరంగా ఎన్నో సంస్కరణలు తీసుకువచ్చారని, మహిళా సాధికారత కోసం కృషి చేశారని అన్నారు. కార్యక్రమంలో డాక్టర్ అంకం లక్ష్మణ్, డాక్టర్ అరుణ, సామాజిక సమరసత వేదిక జిల్లా గౌరవాధ్యక్షులు కనికరం లచ్చన్న, కార్యదర్శి సోమిరెడ్డి భూమిరెడ్డి, ఉపాధ్యక్షులు సింహరాజు సూర్యనారాయణ, ఆకుతోట వెంకటరమణారెడ్డి, ఇల్లందుల పురుషోత్తం, బందుకురు శ్రీనివాస్, భారత్ సురక్ష సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎస్ఎస్ రాజు, అశోక్రావు, లక్ష్మణరావు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అంటరానితనం ఏదైతే ఉందో వాటిని నిర్మూలించే దిశగా సామాజిక సమరసత తెలంగాణ వ్యాప్తంగా పనిచేస్తూ వస్తుంది. సో అంతేకాకుండా సమాజంలో పట్ల ఉన్నటువంటి ఏవైతే అసమానతలు ఉన్నాయో, మనకు కులపరమైనటువంటి అసమానతలు ఏవైతే ఉన్నాయో ఆ కులపరమైన అసమానతలకు అతీతంగా హిందూ సమాజం అంతా కూడా ఒక్కటే, మన అందరం కూడా హిందువులం అందరం కూడా బంధువులమే అనేటువంటి ఒక భావాన్ని హిందువుల్లో కూడా తీసుకొచ్చేటువంటి ప్రయత్నం కూడా సామాజిక సమరసత వేదిక చేస్తూ వస్తుంది. సో అంతేకాకుండా సమాజంలో పట్ల ఉన్నటువంటి అన్ని వర్గాలని వెలుగులోకి తీసుకురావాలా, వాళ్ళందరికీ కూడా ప్రాధాన్యత అనేటువంటి ఉండాలనేటువంటి ఉద్దేశంతో మనము సమాజంలో పడి ఉన్నటువంటి వివిధ కుల వృత్తులు ఏవైతే ఉన్నాయో వివిధ కుల వృత్తులకు సంబంధించి కూడా మనం సమరసత వేదిక తరఫున వాళ్ళకి సన్మాన కార్యక్రమాల్ని ఏర్పాటు చేయడం జరిగింది. సమ్మేళనం పేరుతో అంటే ఇంట్లో ఉన్నటువంటి కుటుంబం అంతా కూడా వాళ్ళని ఆహ్వానించి ఆ కుటుంబ సమ్మేళనం పేరుతో అనేక కార్యక్రమాలని మనం నిర్వహిస్తూ వస్తున్నాం. అంటే కుటుంబ సమ్మేళనం ఎందుకంటే చిన్న పిల్లలతో సహా కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలతో సహా మనం ఎందుకు ఇన్వైట్ చేస్తున్నామంటే ఈ రోజుల్లో కూడా మనకి కుటుంబం లోపల విలువ అనేటువంటి కుటుంబ ప్రాధాన్యత అనేటువంటి తెలియకుండా పోతుంది. పిల్లలకి మన ఆచార సాంప్రదాయాలు, మన ధర్మానికి సంబంధించినటువంటి విషయాల పట్ల అవగాహన అనేటువంటిది లేకుండా పోతుంది. సో వాటి పట్ల అవగాహన కలిగించాలనేటువంటి ఉద్దేశంతో, ధర్మం పట్ల, దేశం పట్ల సరైన అవగాహన కలిగించాలనేటువంటి ఉద్దేశంతో కుటుంబ సమ్మేళనం పేరు మీద మనం అనేక కార్యక్రమాల్ని చేస్తూ వస్తున్నాం.